Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి డైలీ అప్డేట్స్, మదనపల్లి రేట్లు, అంగళ్ళ రేట్లు, మొలకలచెరువు రేట్లు అన్నీ ఈ వీడియోలో నేను నా వీడియోలో అయితే మీకు వివరిస్తాను. ఇక దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే కొన్ని మండీలకు దిగుమతి పెరిగినా, కొన్ని మండీలకు దిగుమతి తగ్గినా, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినా కూడా అన్నీ టోటల్గా చూసుకుంటే కూడా దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక 10-15% వరకు దిగుమతి కొన్ని మండీలకి తగ్గింది. టోటల్ మీద 15% వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. కొన్ని మండీలకి కానీ పెరిగింది. అన్నీ టోటల్గా చూసుకున్న దిగుమతి అయితే 15% వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 200 నుంచి 250, 300, 350, 400, 450, 500, 550, 600 వరకు, కొన్ని ఐటాలు వచ్చి 700 కూడా పొడికాయలు వేయడం జరిగింది. 200 నుంచి 600 వరకు అయితే ఎక్కువ ఐటాలు పోయడం జరిగింది. 200 rupees to 600 rupees పొడికాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి 800 నుంచి మొదలై 900, 1000, 1100, 1200 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ మిక్సింగ్లు ఇవన్నీ పలకడం జరిగింది. 800 rupees to 1200 rupees, 800 నుంచి 1200 వరకు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు అయితే ఇవి 1200 నుంచి మొదలై 1300, 1400, 1500 అయితే సెకండ్ క్వాలిటీలు. మీడియాలు 1200 నుంచి 1500 వరకు అయితే పలకడం జరిగింది. 1200 rupees to 1500, 1200 నుంచి 1500 వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 1550 రూపాయల నుంచి మొదలై, 1550 రూపాయల నుంచి మొదలై 1600, 1650, 1700, 1750 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 1550 rupees to 1750 rupees, 1550 నుంచి 1750 వరకు క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్లు చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ రేట్లు పలికాయండి. ఇక ఎక్కువ ఐటాలు ఎక్కువ మండీలో చూసుకుంటే 1800 అయితే టాప్ రేట్లు పలికాయి. కొన్ని మండీలో 1850 పలికాయి ఒక్కొక్క ఐటము. ఒక టీవీఎస్ మండీలో చూసుకుంటే ఒక ఐటమ్ వచ్చి 1900 టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటూ పోల్చుకుంటే ధర ఈరోజు అయితే 100 రూపాయల ధర అయితే తగ్గడం జరిగింది. దిగుమతి తగ్గింది, ధర తగ్గిందండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.